నమస్కారం రుద్ర న్యూస్ కు స్వాగతం ఫ్లైట్ టికెట్ కు డబ్బులు చెల్లించి గల్ఫ్ బాధితుడు చొప్పరి లింగయ్యను హైదరాబాద్ తీసుకొచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతూ గత వారం తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ తనని ఇండియా తీసుకుపోవాలని ఉస్నాబాద్ పట్టణానికి చెందిన గల్ఫ్ కార్మికుడు చొప్పరి లింగయ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రి పొన్నం ప్రభాకర్ సెల్ఫీ వీడియో ద్వారా విజ్ఞప్తి చేశారు వెంటనే స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ చొప్పరి లింగయ్యకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ చైర్మన్ ఎం వినోద్ కుమార్ వైస్ చైర్మన్ మంద భీమరెడ్డి రెడ్డిలను సమన్వయం చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ పంపించిన పలువురు ఎన్ఆర్ఐ ప్రతినిధులు అనారోగ్యంతో ఉన్న చొప్పరి లింగయ్య వద్దకు వెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పారు అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్న తనకి బాగోగులు చూసుకోవడానికి పంపించి ఫ్లైట్ టికెట్ డబ్బులు చెల్లించి స్వగ్రామణానికి తీసుకొచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ కి చుప్పరి లింగయ్య అతని కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు రుద్రా న్యూస్ తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ హృదయపూర్వక కృతజ్ఞతలు అందరికీ నమస్తే నేను మీ గుండెలి నరసింహ ఈరోజు మీరు చూసినట్టయితే మన యొక్క గల్ఫ్ కార్మికుడు మన ముందున్నాడు ఇతని గ్రామం ఉస్నాబాద్ సిద్దిపేట జిల్లా గ్రామస్తుడు ఇతను గత కొన్ని రోజుల క్రితం దుబాయ్ రావడం జరిగింది అతనికి కాళ్ళు బాగోలేక ఆరోగ్యం బాగోలేక నన్ను కాపాడండి రక్షించండి అని ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు సిద్దిపేట జిల్లా మినిస్టర్ పొన్న ప్రభాకర్ గారికి ఒక వీడియో పెట్టడం జరిగింది ఆ వీడియో వైరల్ అయిపోయి ప్రతి ఒక్కరూ స్పందించడం జరిగింది అందుకుగాను మాకు ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ నుంచి మరియు ఇండియన్ కౌన్సిలేట్ నుంచి కూడా మాకు ఆదేశించడం జరిగింది అతని సమాచారం తెలుసుకుని అతని ఇమీడియట్లీ ఇండియా పంపించాలని చెప్పేసి మేము వెంటనే స్పందించి అతని కంపెనీ వాళ్ళకు మేము అప్రోచ్ అయ్యి కంపెనీకి వెళ్ళి మాట్లాడి అన్ని డాక్యుమెంట్స్ కంప్లీట్ చేసి ఈరోజు టికెట్ కూడా మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఇవ్వడం జరిగింది టికెట్ కూడా కన్ఫర్మ్ చేసి ఈరోజు అతన్ని టెర్నల్ త్రీ ఎయిర్పోర్ట్ దుబాయ్ మీదుగా అతన్ని ఈరోజు హైదరాబాద్కి పంపించడం జరుగుతుంది దీన్ని సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అలాగే సిద్దిపేట జిల్లా మినిస్టర్ పొన్న ప్రభాకర్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఇతను వెళ్ళడానికి పొన్నం ప్రభాకర్ గారే టికెట్ ఇవ్వడం జరిగింది అందుకు దాని పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరియు యొక్క మిత్రుడు వెళ్ళడానికి కూడా మన బాలరాజ్ గౌడ్ అన్నగారు కూడా వెళ్ళి తన క్యాంప్లో కలవడం జరిగింది మరి కొంతమంది మిత్రులు కూడా వెళ్ళి కలవడం జరిగింది ఇతను ఇండియా పంపించాలని కాకపోతే అఫీషియల్గా ఇండియన్ కౌన్సిలేట్ నుంచి మాకు సమాచారం అందించాలనుకుంటే మేము అతని దగ్గరికి వెళ్ళి కంపెనీతో సమన్వయం చేసే పంపడం జరుగుతుంది ఇతని గురించి తప్పించిన ప్రతి ఒక్కరి కూడా మేము పేరు పైన ధన్యవాదాలు తెలుస్తున్నాం అసలు ఏం జరిగిందో అన్న మాటలోనే విందాం అన్న అసలు మీ పేరు ఏంటి ఏం జరిగిందో ఒకసారి చెప్పండి నా ఆరోగ్యం బాగాలేక నేను చేండెల్లి నర్సింగ్ తొందరగా స్పందించి నాకు ఇతరులు కూడా పొన్నం ప్రభాకర్ సార్ స్పందించి ముఖ్యమంత్రి సార్ కూడా స్పందించి నాకు అందరూ అందుబాటులోకి వచ్చి నా ఆరోగ్యం కూడా కుదురుకున్న వరకు గుండెల్లి నర్సు నాతోటే ఉంది నర్సింగ్లన్నా నన్ను బాగోగులు చూసుకొని నాకు మినిస్టర్ తోటిక్కడ చేయించి నన్ను ఇవాళ ఇండియాకు సాగదోలుతున్నాడు సక్రమంగా అంతా అన్నీ చూసుకున్నది కాజుల సంపదన్న ఇప్పుళ్ళి నర్సింహులన్నా వీళ్ళిద్దరూ లేకపోతే నా బతికేమయ్యేదో నాకైతే లేకుండా అయిపోయింది నా పరిస్థితి నేను క్షేమంగా నర్సింహులన్నా నన్ను మళ్ళీ హైదరాబాద్ సాగదోలుతున్నాడు ఇవాళ హైదరాబాద్లో ఓకే సో నాకు స్పందించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఓకే మరియు ఇందులో ముఖ్యంగా మన గాజుల సంపద అన్న గారు కూడా ముఖ్య పాత్ర పోషించడం జరిగింది అతను ఇండియా నుంచి కూడా ప్రతిరోజు నాకు కాల్ చేస్తూ బాధితులు కాల్ చేస్తూ కూడా అన్న అతనికి సాయం చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది సో ముఖ్యంగా గాజుల సంపద గారు కూడా మేము ప్రత్యేకంగా కార్మికుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము పొన్నం ప్రభాకర్ గారికి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఇతని గురించి తప్పించిన ప్రతి ఒక్కరికి మిత్రులందరికీ కూడా మేము పేరుపైన ధన్యవాదాలు తెలుస్తున్నాం థ్యాంక్స్ టు స్పెషల్గా ఇండియన్ కౌన్సిలేట్ వారికి మరీ మేము స్పెషల్ థ్యాంక్స్ తెలియజేస్తున్నాం థ్యాంక్స్ టు స్పెషల్ థ్యాంక్స్ టు ఇండియన్ కౌన్సిలేట్ జనరల్ ఆఫ్ ఇండియా థ్యాంక్ యూ